గ్రామాల్లో ఆధిపత్య పోరు హత్యలకు పురిగొల్పుతున్నాయి. పెత్తనం చేయాలంటే ప్రత్యర్థులు ఉండకూడదన్న రీతిలో ప్రాణాలు తీస్తున్నారు. ఇక ఫ్లెక్సీల ఏర్పాటు, సోషల్ మీడియాలో దాడులు ఊళ్ళలో సర్వసాధారణమయ్యాయి. ఒకప్పుడు వేర్వేరు పార్టీలో ఉండి ప్రత్యర్థులుగా పోరాడేవారు. కానీ ఇప్పుడు ఒకే పార్టీలో ఉంటూ ఆధిపత్యం కోసం ఆరాటపడుతున్నారు. ఈ తరహాలోనే గుంటూరు జిల్లా నారాకోడూరులో ప్రత్యర్థి వర్గాన్ని దెబ్బతీయడానికి ఓ వర్గం ఏం చేసింది? ఆధిపత్య పోరులో అసలు ఆ గ్రామంలో ఏం జరిగింది?
గుంటూరు జిల్లా నారాకోడూరు ఎస్సీ కాలనీకి చెందిన నత్తల మృత్యుంజయరావు స్పిన్నింగ్ మిల్లులో క్యాషియర్గా పనిచేసేవాడు. గ్రామ రాజకీయాల్లోనూ చాలా చురుగ్గా పాల్గొనేవాడు. ఎంపీటీసీ రమేష్కు మృత్యుంజయరావు దగ్గర బంధువు కావడంతో అతని అనుచరుడిగా కాలనీలో పెత్తనం చేసేవాడు. అదే కాలనీకి చెందిన పెరికెల రమణయ్య కుటుంబం కొంతకాలం క్రితం వేరే పార్టీ నుంచి మృత్యుంజయరావు ఉన్న పార్టీలోకొచ్చింది. అయితే అప్పటికే రమేష్ వర్గం బలంగా ఉండడంతో రమణయ్య వర్గం జీర్ణించుకోలేకపోయింది. దీంతో రెండు వర్గాల మధ్య తరచూ గొడవలు జరుగుతూ ఉండేవి. గ్రామంలో ఆధిపత్యం సొంతం చేసుకోవాలంటే రమేష్ వర్గాన్ని దెబ్బతీయాలని రమణయ్య వర్గం భావించింది. రమేష్ వర్గంలో కీలకంగా ఉన్న మృత్యుంజయరావును అడ్డు తొలగిస్తే రమేష్ వర్గం భయపడుతుందని వారు పథకం వేశారు. మృత్యుంజయరావును హత్య చేసేందుకు పక్కా ప్రణాళిక రచించారు. ఓ మారుతీ కారు కొనుగోలు చేసి డ్రైవర్ను నియమించుకున్నారు. అలాగే రెండు కత్తులను కొనుగోలు చేశారు. మృత్యుంజయరావు ఏ టైంకు ఎక్కడెక్కడ ఉంటాడు, ఎప్పుడొస్తాడన్న పక్కా సమాచారం చెప్పేందుకు ఓ బాలుణ్ణి నియమించుకున్నారు. గజవెల్లిలోని స్పిన్నింగ్ మిల్లు నుంచి సాయంత్రం బైక్ మీద గ్రామానికి చేరుకుంటాడన్న పక్కా సమాచారంతో నిందితులు రమణయ్య, అతని కుమారులు శ్రీకర్, వరుణ్తో పాటు సుమన్, వెంకటేష్ గ్రామ సమీపంలో కాపుకాచారు. మృత్యుంజయరావును హత్య చేసేందుకు గుంటూరుకు చెందిన రాజు అనే వ్యక్తికి నగదు ఇచ్చి ఒప్పందం చేసుకున్నారు. మృత్యుంజయరావు బైకును కారుతో బలంగా ఢీకొట్టారు. అతను కింద పడిపోగానే నిందితులు కత్తులతో దాడి చేసి హత్య చేశారని పోలీసులు వెల్లడించారు.
పెరికెల రమణయ్య అనే ఒక వాళ్ళ వర్గం ఆ ఊర్లో ఎంపీటీసీ తమ్ముడైనటువంటి మృత్యుంజయరావుకి గత కొద్ది కాలంగా ఆ ఏరియాలో ఆధిపత్య పోరు, ఒక్కొక్క వర్గ పోరులాగా మేమంటే మేము ఎదగాలి అనే కాన్సెప్ట్లో వాళ్ళు గత కొద్ది కాలంగా 3 నెలల నుంచి ఆ ఊర్లో ఈ ఫ్లెక్సీలు వేసే దగ్గర మీరు ఫ్లెక్సీలు వేస్తున్నారు, మా ఫ్లెక్సీలు వేస్తున్నారు, మీరు ఫ్లెక్సీలు ఎందుకు వేస్తున్నారు, దీని మీద ఒకరికొకరికి మనస్పర్ధాలు ఒకరికొక మనసులో పెట్టుకొని వాళ్ళని ఇది చిన్న చిన్న గొడవలుగా మారి చివరికి ఈ పెరికల శ్రీకర్ అనే వ్యక్తి తన్ని లేకుండా చేస్తే, తను చంపేస్తే మనం ఎదగడానికి అవకాశాలు ఉంటాయని భావించి వాళ్ళ వాళ్ళతో డిస్కస్ చేసుకొని తనకు తెలిసినటువంటి దూర బంధువు బండ్లమూడి రాజు గుంటూరులో అతను సంప్రదించి అతనికి కొంచెం అమౌంట్ ఇచ్చి ఆశ పెట్టి అక్కడి నుంచి వాళ్ళు గత కొద్ది కాలంగా ఒక వారం 10 రోజుల నుంచి ఈ యొక్క మృత్యుంజయరావు యొక్క కదలికలని, అతను ఎక్కడ పనిచేస్తున్నాడో, ఎక్కడ వస్తున్నాడో టైమింగ్స్ అన్ని కూడా చూసుకొని తర్వాత వీళ్ళు కారులో ఆ బైక్ని వెంబడించి కారుతో గుద్ది కింద పడిపోయిన తర్వాత శ్రీకర్ మరియు ముద్దాయిలైనటువంటి రాజు వీళ్ళందరూ కూడా అతనితో కత్తులతో దాడి చేసి చేబ్రోలు మండలం అవుట్స్కట్స్లో రైస్ మిల్ దగ్గర కారు ఆపి చెక్ చేస్తే వాళ్ళు మమ్మల్ని చూసి పారిపోతుంటే వాళ్ళని పట్టుకొని విచారిస్తే ఈ నేరానికి అంగీకరించారు. ఆ చట్టపరమైన చర్యలు తీసుకుంటాం.
నిందితులను చేబ్రోలు సమీపంలో పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించగా నేరాన్ని అంగీకరించినట్లు పోలీసులు తెలిపారు.
కొంతమంది సస్పెక్ట్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళు పోలీస్ అదుపులో ఉన్నారు. సో నలుగురు వచ్చి అతన్ని మర్డర్ చేయడం జరిగింది. సో మిగతా కూడా ఫర్దర్ కాన్స్పిరసీ యాంగిల్ ఎవరెవరు ఉన్నారు అనేది కూడా ఇన్వెస్టిగేషన్ నడుస్తూ ఉంది. హత్యకి ప్రధాన కారణము గ్రామంలో పెత్తనం కోసం ఈ హత్య జరిగినట్టు తెలుస్తుంది.
గ్రామంలో ఫ్లెక్సీ కట్టే దగ్గర జరిగిన చిన్నపాటి గొడవ చిలికి చిలికి గాలివానగా మారి హత్యకు దారితీసింది. ఆధిపత్య పోరు ఓ నిండు ప్రాణాన్ని బలితీసుకుంది. ప్రత్యర్థి వర్గాన్ని బలహీనపరిచేందుకు ప్రణాళిక ప్రకారం మరో వర్గం హత్యకు పాల్పడింది.